ఈ తరం యువత ఎక్కువగా ఇంజినీరింగ్, వైద్యవృత్తుల వైపు మొగ్గు చూపుతుంటే అతడు భిన్నంగా ఆలోచించాడు. అందరికీ ఆసక్తి కలిగించే భూగర్భ శాస్త్రంలో కొత్త విషయాలు కనిపెట్టి తనకంటూ ప్రత్యేక గుర్తింపు సాధించాలని లక్ష్యం నిర్దేశించుకున్నాడు. పట్టుదలతో 6 ఏళ్లు సాధన చేసి PhD పట్టా సాధించాడు కరీంనగర్ యువకుడు గౌతమ్ కృష్ణతేజ. అతి తక్కువ మంది ఎంచుకునే రంగంలో వినూత్నంగా రాణిస్తున్న యువ పరిశోధకుడి ప్రయాణమిది.
ఈ భూమిపై జరిగే ప్రతి చర్యకు ఓ కారణం ఉంటుందని నమ్మిన ఈ యువకుడు వాటి వెనుక ఆంతర్యం కనిపెట్టాలని కుతూహలంగా ఉండేవాడు. ప్రజలకు వీటిపై అవగాహన కల్పించాలనుకున్నాడు. అగ్నిపర్వతాలు, వాటిలో జరిగే మార్పుల గురించి తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి ఆసక్తి ఉంటుంది. కానీ వాటిపై అవగాహన రావాలంటే లోతైన అధ్యయనం చేయాలి. అందుకే ఈ రంగాన్ని ఎంచుకున్నానని చెబుతున్నాడు. రాబోయే తరాలకు తన వంతు బాధ్యతగా సమాచారం అందిస్తానంటున్నాడు. కరీంనగర్లోని కోతిరాంపూర్కు చెందిన ఈ యువకుడి పేరు గౌతమ్ కృష్ణతేజ. తండ్రి విశ్రాంత ఉపాధ్యాయుడు కాగా తల్లి గృహిణి. చిన్నప్పటి నుంచి చదువులో ముందుండే ఈ యువకుడు తనను తాను కొత్తగా నిరూపించుకోవాలని తాపత్రయపడేవాడు. కుమారుడి ఆసక్తి గమనించి డిజాస్టర్ మేనేజ్మెంట్ కోర్సు తీసుకోవాలని తండ్రి సూచించాడు. ఆ దిశగా తన ప్రయాణం మొదలుపెట్టిన గౌతమ్ పుదుచ్చేరిలో ఎంఎస్సీ డిజాస్టర్ మేనేజ్మెంట్ కోర్సులో మంచి ప్రతిభ కనబరిచి బంగారు పతకం సాధించాడు.
దానివల్ల మాకు ఆ రీసెర్చ్ చేసేటప్పుడు ఆ వల్కనోస్ అనేటి ఎలా ఎవాల్యుయేట్ అయ్యాయి, దాని తర్వాత అవి ఈ అట్మాస్ఫియర్కి ఎలా ఎఫెక్ట్ జరుగుతుంది, ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుందని ఒక క్వశ్చన్ తోటి మేము ముందుకు సాగాము. దానికి 2019లో కాక మేము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి అండ్ అండమాన్ అడ్మినిస్ట్రేషన్ నుంచి మేము పర్మిషన్ తీసుకొని దాని మీద మేము రీసెర్చ్ వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత నా ఫస్ట్ ఎక్స్పెడిషన్ వచ్చేసి 2019 నాతో పాటు ఒక సైంటిస్ట్ ఇద్దరం కలిసి మేము 2019 పైలట్ షెడ్ కోసం పోయాము. అక్కడ కొన్ని శాంపిల్స్ తీసుకుని వచ్చాము. అది వెళ్ళేటప్పుడే మేము ఎప్పుడైతే షిప్లో పోతున్నప్పుడు అప్పుడు 10 నుంచి 12 నిమిషాల మధ్యలో ప్రతి ఒక్కసారి బ్లాస్ట్ అనేది వచ్చేసిందండి. ఆ గంట దాదాపు మేము 3 గంటల నుంచి 4 గంటల వరకు ఐలాండ్ మీద ఉన్నాము. విపరీతమైన వేడి, ఆ హీట్ టెంపరేచర్ మేము ఫెల్ట్ అయ్యాము. అండ్ అక్కడ ప్రతి 15 నిమిషాలకి ఒక బ్లాస్ట్ అవ్వడం అనేది చేసేసాము. కమ్సే కమ్ ఒక 14 సార్లు మేము దాన్ని చూసాము పలడం అనేది. దాని దగ్గర నుంచి శాంపుల్స్ తీసుకొని మా ల్యాబ్లో పట్టుకొచ్చుకొని దాని తర్వాత అనాలిసిస్ చేసి డిఫరెంట్ రీసెర్చ్ ఆర్టికల్స్ రాసి మేము పబ్లిష్ చేసాము.
ప్రపంచవ్యాప్తంగా సుమారు 1400 క్రియాశీల అగ్నిపర్వతాలు ఉండగా మన దేశంలో అలాంటి అగ్నిపర్వతం ఒకటే ఉందని చెప్తున్నాడు గౌతమ్. అదే అండమాన్ నికోబార్ దీవుల్లో ఉన్న బారెన్ ద్వీపం. దేశంలో అగ్నిపర్వతాలు ఎక్కువ లేనందున వీటిపై అధ్యయనానికి ఎవరూ అంత ఆసక్తి కనబరచడం లేదని గమనించాడు. పట్టుదలతో బారెన్ ద్వీపం అంశాలపై 6 ఏళ్లు పరిశోధనలు చేసి తెలంగాణ విశ్వవిద్యాలయం నుంచి డాక్టరేట్ అందుకున్నాడు.
దీనివల్ల ఏమన్నా సైక్లోన్స్ మీద ఇంపాక్ట్ ఉంటుందా? ఎందుకంటే మనకు తెలుసు ఇండియన్ ఓషన్లో చాలా సైక్లోన్స్ వస్తాయని చెప్పని, ఈ మధ్య ఫ్రీక్వెన్సీ ఆఫ్ వల్కనోస్ చాలా ఎక్కువ అయ్యాయని. సో మన ప్రతి సంవత్సరం కమ్సే కమ్ 4 నుంచి 5 సైక్లోన్స్ అనేది మనకి మన బే ఆఫ్ బెంగాల్ నుంచి కంట్రిబ్యూట్ అవుతూ ఉంటాయి.
సో ఆ సైక్లోన్స్ మీద ఈ వల్కనోస్ మీద ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుందా, ఇంపాక్ట్ ఉందా అనేది ఒక క్వశ్చన్ ఉందండి మాకు రీసెర్చ్. అది ఎప్పుడైనా అన్ఆన్సర్డ్ క్వశ్చన్ అదండి. దాన్ని మేము అబ్జెక్టివ్ ఒకటి తీసుకొని దగ్గర దగ్గర 70 సంవత్సరాల ఎర్త్క్వేక్ డేటాని, 20 సంవత్సరాల భూకంపం డేటాని, సారీ వల్కనిక్ డేటాని, 50 సంవత్సరాల భూకంపం డేటాని, అలా వేరే వేరే డేటాలు అన్నీ యూజ్ చేసి దగ్గర దగ్గర 10 రకాల డేటా సోర్స్ని యూజ్ చేసి మేము ఈ భూకంపాలకు, వల్కనోస్కు అండ్ ఈ సైక్లోన్స్కి సంబంధం ఏంటో అనేది మా పరిశోధనలో ఒక మెయిన్ అబ్జెక్టివ్ అండి.
సముద్ర గర్భ పరిస్థితులు, ప్రకృతి విపత్తులు, అగ్నిపర్వతాలపై పరిశోధనలు చేయాలని నిర్ణయించుకున్న Gautam geodynamics of barren island volcanism, insights from geospatial technology అనే అంశంలో పరిశోధన చేశాడు. డెహ్రాడూన్లోని Indian Institute of Remote Sensing, Telangana విశ్వవిద్యాలయం డిపార్ట్మెంట్ ఆఫ్ జియో ఇన్ఫర్మేటిక్స్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ పరిశోధన నిర్వహించాడు గౌతమ్ కృష్ణ.
ఎప్పుడైతే ఈ వల్కనోస్ పక్క నుంచి ఈ సైక్లోన్స్ అండమాన్ సీలో నుంచి ఫామ్ అయ్యి, అండమాన్ నుంచి అండమాన్ సీ అనేది ఉంటుంది, అండమాన్ సీలో ఈ సైక్లోన్స్ ఫామ్ అయ్యి దగ్గర ఉన్న వల్కనో దగ్గర నుంచి పాస్ అవుతున్నప్పుడు దాని యొక్క టెంపరేచర్ని ఇవి క్యాప్చర్ చేసుకొని నార్మల్గా ఉన్న సైక్లోన్స్ సివియర్ సైక్లోన్గా మారి దాని యొక్క స్పీడ్ను పికప్ చేసుకొని టువర్డ్స్ మళ్ళీ బే ఆఫ్ బెంగాల్ ఎంటర్ అయ్యి దాని తర్వాత ఇండియన్ కోస్ట్లో లైక్ ఈస్ట్ కోస్ట్లో ఎక్కడైనా ల్యాండ్ ఫాల్ అవుతుంది. దాని తీవ్రత ఎక్కువ ఉంటుంది కాబట్టి అప్పుడు ఈ కోస్టల్ ఏరియాలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అన్నిటికీ చాలా డ్యామేజ్ ఉంటుంది, as well as life loss కూడా ఎక్కువ ఉంటుంది. ఇది మా రీసెర్చ్లో మేము కనుక్కున్నామండి. దీని ఓవరాల్గా మా రీసెర్చ్లో వచ్చేసరికి ఈ సైక్లోన్స్కి, భూకంపాలకి, వల్కనోస్కి చాలా క్లోజ్ రిలేషన్షిప్ ఉందండి.
విపత్తుల నిర్వహణపై గౌతమ్ కృష్ణ రాసిన 15 వ్యాసాలు జాతీయ, అంతర్జాతీయ పత్రికలు, మ్యాగజైన్స్ లో ప్రచురితమయ్యాయి. అండమాన్ దీవుల్లో పరిశోధన పూర్తి చేసిన కృష్ణ మరింత పరిశోధన కోసం ఐరోపా, ఇండోనేషియాలోని అగ్నిపర్వతాలు అధ్యయనం చేసి వాటి వల్ల కలిగే దుష్పరిణామాల గురించి నివేదిక రూపొందించనున్నట్లు చెబుతున్నాడు. భవిష్యత్తులో అగ్ని ప్రమాదాల వల్ల ముంచుకొచ్చే ప్రమాదాల బారి నుంచి ఈ అధ్యయనం ద్వారా బయటపడే అవకాశముందని చెబుతున్నాడు.
ఈ వల్కనోస్కి సునామీని ట్రిగ్గర్ చేసే అంత ఎనర్జీ ఉంటుందంటే మనకు తెలుసు, 2004లో 9.3 magnitude earthquake great Sumatra earthquake వచ్చిందండి. సో దాని ప్రభావం మీకు తెలుసు, 2004లో ఎంత పెద్ద సునామీ వచ్చిందో, ఎన్ని లక్షల మంది చనిపోయారో. సో ఇలాంటి సునామీ ఇంకొకటి రాకుండా ముందే మనం ప్రొటెక్షన్గా, ప్రిపేర్నెస్గా మన గవర్నమెంట్ అనేది వల్కనోస్ మీద మానిటరింగ్ స్టేషన్స్ పెట్టాలి, కంటిన్యూస్ మానిటరింగ్ చేయాలి, దాని బిహేవియర్ని అర్థం చేసుకోవాలి. సో దానివల్ల మనకి చాలా లైఫ్ సేవింగ్ చేయొచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా సేవ్ చేసుకోవచ్చు. దీని తర్వాత నేను ఇండోనేషియాకి లేదంటే యూరోప్ కంట్రీస్కి నేను పీడిఎఫ్కి అప్లై చేసుకుంటున్నాను, పోస్ట్ డాక్ ఫెలోషిప్ అండి. ఈ ఫెలోషిప్ 2 సంవత్సరాలు అనుకుంటుంది. ఈ ఫెలోషిప్ వల్ల నేను ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్న మన వల్కనోస్ కానీ వాళ్ళ యొక్క ప్రభావం కానీ ఎలా ఉంటుందో కనుక్కొని అలాంటి టెక్నాలజీని మన ఇండియాకి తీసుకొచ్చి ఈ వల్కనోస్ని ఎలా ఉంటే వర్క్ చేస్తే బాగుంటుందని చెప్పని చేయడం నా నెక్స్ట్ ఆబ్జెక్టివ్ అండి. సో దీనికోసం నేను అబ్రాడ్లో ఉన్న ఫెలోషిప్స్ని అప్లై చేస్తున్నాను అండి.
సాహసోపేతమైన నిర్ణయం తీసుకుని విజయాన్ని సాధించిన గౌతమ్ కృష్ణను చూస్తుంటే గర్వంగా ఉందంటున్నారు కుటుంబ సభ్యులు. చిన్నప్పటి నుంచి ఏ రంగంలో రాణించాలని ఆసక్తి ఉంటే అందులోనే తోడ్పాటు అందించామని చెప్తున్నారు.
ఈ యొక్క అనేక రకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొని తన లక్ష్యాన్ని సాధించుకుంటున్నటువంటి వ్యక్తి. We are very proud of him. చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం, సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఇంకా ముందు ముందుకు పై చదువులు చదవటానికి కానీ లేదా ఇంకా ఉన్నతంగా తను చేసేటువంటి దానికి కానీ నా వంతు సహకారం అందిస్తూనే ఉంటాను. పేరెంట్గా I will very very happy for his achievement.
I congratulate him for his PhD. The topic he has chosen is disaster management, which is very new, very risky also. For this purpose, he visited many places, Delhi, Dehradun, Barren Island. He has taken a lot of risk in this by taking permissions from different authorities, and he finally achieved.
యావత్ ప్రజానికం ప్రకృతి వైపరీత్యాలపై అవగాహన పెంపొందించుకోవాలని చెప్తున్నాడు గౌతమ్ కృష్ణ. ప్రభుత్వ సహాయం లభిస్తే భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధిస్తానని ధీమా వ్యక్తం చేస్తున్నాడు.